శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. ఈ మంత్రాన్ని ఎప్పుడు జపించాలి, ఎన్నిసార్లు జపించాలి, ఏమిటి అనేది వీడియోలో క్లియర్గా చెప్తాను. అలాగే మన వీడియో మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ మీకోసం చేస్తూ ఉంటానండి. ఏమైనా డౌట్లు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. చాలామందికి తీరని కోరికలు అనేవి ఉంటూ ఉంటాయండి. ఎందుకు అంటే కొన్ని ఏళ్ల తరబడి నుంచి, కొంతకాలం నుంచి కూడా మేము అది కోరుకుంటున్నాము, కానీ జరగట్లేదు, ఆ పని ముందుకి రావట్లేదు, ఎలా తీర్చాలి, ఎలా తీర్చుకోవాలి, ఏమి చేయాలి దానికోసమని ఎంతోమంది అనుకుంటూ ఉంటారండి. వాళ్ళందరి కోసమైతే ఈ ఒక్క చిన్న మంత్రంతో మీ కోరిక అనేది తీరిపోతుంది, మీ సమస్య అనేది మటుమాయమైపోతుంది అనమాట. దానికోసం మీరు చేయవలసిన పెద్ద పని అంటూ ఏమీ ఉండదండి. ఇంట్లోనే ఉదయాన్నే ఈ ఒక్క మంత్రాన్ని జపిస్తే సరిపోతుంది. మీ యొక్క కోరిక అనేది ఎలా తీరాలి, మీ యొక్క సమస్య అనేది ఎలా పోవాలి, మీ కోరికలు అనేవి నెరవేర్చుకోవటానికి మార్గం అనేది ఎలా కావాలి అనేది ఆ వారాహి అమ్మవారు మొత్తం మీ వెన్నంటుండి చూపిస్తారనమాట. మీరు మంత్రం జపించిన వెంటనే మీరు కోరుకున్నది తీర్చేస్తారు ఆ తల్లి. పెద్ద సమస్య అయినా కూడా ఆ సమస్యకు పరిష్కార మార్గాన్ని కూడా మీకు దగ్గరుండి చూపిస్తారనమాట. అంతటి శక్తివంతమైన వారాహి అమ్మవారి మంత్రాన్ని అయితే చెప్పుకోబోతూ ఉన్నాము. అయితే ఈ మంత్రం అనేది బీజ అక్షరాలతో కూడుకొని ఉంటుంది కాబట్టి పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు, నాన్ వెజ్ తిన్నవాళ్ళు అయితే అస్సలు జపించకండి. తెలియక చేసేది పాపం అయితే తెలిసి చేసేది అంతకన్నా క్షమించరాని నేరమండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ముందుగానే చెప్తున్నాను, గమనించండి. పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ ఈ మంత్రాలు అనేది జపించటానికి ప్రయత్నం చేయవద్దు. ఇప్పుడు కనుక మంత్రాన్ని ఎప్పుడు జపించాలి అంటే ఉదయాన్నే నిద్ర లేవగానే జపించాలండి. మీరు నిద్ర మంచం మీదనే ఉన్నప్పుడే లెగుస్తాం కదా ఉదయం ఎర్లీ మార్నింగు, మంచం మీదనే కూర్చొని మీ అరచేతిని రెండిటిని రుద్దుకొని, ముఖానికి రుద్దుకొని అరచేతులని చూసుకుంటూ ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మూడు సార్లు అయితే జపించవలసి ఉంటుంది. చాలామందికి ఉదయం లేవగానే అరచేతుల్ని చూసుకోవటం మంచిది అని తెలుసు, కోరుకుంటూ దేవునికి దండం పెట్టుకొని లెగుస్తూ ఉంటారు. అలాగే ఈ మంత్రాన్ని కూడా మీరు అదే విధంగా జపించవచ్చు అనమాట. ఉదయాన్నే అంటే జపించవచ్చా మేము ఎలా, కొంతమంది పెళ్ళైన ఆడవారు ఏం పర్వాలేదండి, ఎవరైనా కూడా జపించవచ్చు. నేను ముందుగా చెప్పిన నియమాలు ఉన్నాయి కదా, అవి రెండింటినీ పాటిస్తే సరిపోతుంది. ఖచ్చితంగా మీరు మంచం దిగి బ్రష్ చేసుకోవాలి, స్నానం చేయాలి అని కూడా ఏమీ నీ చెప్పట్లేదండి. ఒక్క ఉదయం పూట నిద్ర లేవగానే మంచం మీదనే కూర్చొని వారాహి అమ్మని నమ్ముతూ మనస్ఫూర్తిగా ఆ తల్లికి మీ యొక్క కోరిక అనేది విన్నవించుకొని, లేదా మీ సమస్య తీరిపోవాలి అని దండం పెట్టుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీరు ఖచ్చితంగా మూడు సార్లు అయితే జపించండి. ఆ కోరిక ఏమిటి అనేది కూడా మీరే మర్చిపోతారనమాట. ఆ సమస్య ఎలా తీరిపోయిందో మీకు కూడా తెలియదనమాట. అలా తీర్చివేసేస్తారు మన వారాహి అమ్మవారు. అంతటి శక్తివంతమైన ఆ వారాహి అమ్మవారి మంత్రాన్ని మనం చదువుకుందాము. అలాగే మాకైతే చెప్పటానికైతే రావట్లేదక్క, కొద్దిగా కష్టంగా ఉంది అనుకున్న వాళ్ళు మంత్రాన్ని ఒక పేపర్ పైన రాసుకోండి. రాసుకుని మీరు నిద్రించే తలగడ కింద పెట్టుకోవాలన్నమాట. అలా ప్రతిరోజు కూడా మూడు సార్లు అనేది రాయండి. రాసిన తరువాత ఆ పేపర్ని మడిచేసేసి మీరు నిద్రించే ముందు మీ తలగడ కింద పెట్టుకొని పడుకోండి. తల్లి, మాకు ఇంతకు మించి రావట్లేదు, మేము ఇంతకన్నా చేయలేము, మాకు చదువుకోవడానికి కష్టంగా ఉంది, నువ్వే మా సమస్యను తీర్చాలి, మా కోరికను తీర్చాలి, నిన్నే నమ్ముకుంటున్నాము తల్లి, నువ్వు మా యందు ఉంటావని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ మంత్రాన్ని నేను జపిస్తూ ఉన్నాను, ఇలా రాస్తూ ఉన్నాను, నీవే మాకు దారి చూపించాలమ్మా అని అమ్మవారిని నమ్ముకుంటూ మూడు సార్లు అయితే మంత్రాన్ని జపించటం కానీ రాయటం కానీ చేయండి. వెంటనే మీరు కన అనుకున్నటువంటి కోరిక అనేది తీరిపోతుందనమాట. తీరటానికి అవ ఆస్కారం లేని సమస్యలకు కూడా ఆ తల్లి పరిష్కార మార్గాన్ని మీకు చూపిస్తారు దగ్గరుండి. దానిని ఎలా పరిష్కరించుకోవాలి, ఎలా తీర్చుకోవాలి అనేది తెలియజేస్తారనమాట. మొన్న కావిడ కామెంట్లో అడిగారండి, మీకు ఎలా తెలుసు అని. నా నాకు తెలిసిన పరిజ్ఞానంతో నేను కొన్న పుస్తకాల్లో, అంతకు ముందు మనకి మామూలుగా శాస్త్రీయంగా ఉండేటువంటి పుస్తకాల్లో వాటిల్లో చదివి నేను తెలుసుకున్న దాని ప్రకారం ఈ మంత్రాలు అనేవి, ఈ యొక్క స్విచ్ వర్డ్స్ అనేవి చెప్తున్నానండి. ఎవ్వరు కూడా పుట్టుకతోనే అన్నీ తెలుసుకుని అన్నీ వచ్చేసి ఉండరు కదా. నేను తెలుసుకున్న పరిజ్ఞానాన్ని మంచి అన్నదాన్ని నలుగురికి పంచాలన్న ఉద్దేశంతో ఈ వీటిని చెప్పటం జరుగుతుందండి. కాబట్టి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు ప్లీజ్. మంచిగా ఉండటానికి ప్రయత్నం చేయండి. మంచితనంతో ఉంటే ఎప్పుడైనా ముందడుగు ముందు చెయ్యి మీదే ఉంటుంది.
ఇప్పుడైతే మంత్రాన్ని స్క్రీన్ మీద ఇస్తానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించండి, చదవండి, రాయండి, ఏదైనా పర్లేదు. మీ కోరిక అనేది ఆ తల్లి తీర్చి చూపించడానికి మంచి మార్గాన్ని అయితే ఎన్నుకోవాల్సి ఉంటుంది. ఇదే ఆ చక్కని మార్గం. ఇంకా చెప్పాలంటే ఎప్పుడు లెగవాలి చదవటానికి అనేది కూడా కొంతమందికి డౌట్ ఉంటుంది, చెప్తానండి. ఓం క్రీం శ్రీం హ్రీం క్లీం ఓం. విన్నారు కదండి, మొత్తం అమ్మవారి యొక్క బీజ అక్షరాలతో కూడినటువంటి ఈ మంత్రానికి ఎంతటి శక్తి ఉంది అనేది కూడా ఎవ్వరూ వర్ణించలేము, వివరించలేమన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్న చిన్న వర్డ్స్తో ఉన్నటువంటి ఈ మంత్రాన్ని అయితే జపించటానికి ప్రయత్నం చేయండి ముందుగా. అయినా కూడా కావట్లేదు చదవటానికి అనుకున్న వాళ్ళు రాయండి. ఇప్పుడైతే కనుక మళ్ళీ చెప్తున్నానండి, ఇందాకలా అడిగినట్లుగా శాస్త్రీయంగా మన పెద్దలు, మన మహర్షులు లాంటి వాళ్ళు మన పుస్తకాల్లో రాసినటువంటి మంచి మాటలు, మంచి కొటేషన్స్ అనేవి మీ అందరికీ తెలియచేయాలని, మీరందరూ కూడా అనుసరించి భవిష్యత్తులో ముందు తరాలకు మంచి మార్గం కావాలని, ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో సిరి సంపదలు అనేవి నెలకొల్పాలి అని, మంచి జరగాలని మనస్ఫూర్తిగా చేస్తున్నటువంటి ఈ చిన్న ప్రయత్నాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకు కూడా ఇలాంటి మంచి చేయాలి, తెలిసినంతవరకు మనం ఎదుటి వాళ్ళతో పంచుకోవాలి అంటే కనుక మన వీడియోకి ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఈ వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవటం వలన ఎవరి ఎవరికైనా కొంతమందికి మంచి జరిగినా కూడా అందులో ఎంతో కొంత పాత్ర అనేది మనది ఉండటం వలన ఆ వారాహి తల్లి మనల్ని కూడా చల్లగా చూస్తుందండి. విన్నారు కదా, ఖచ్చితంగా మంత్రాన్ని జపించి మీ యొక్క కోరిక అనేది తీర్చుకోవాలని, ప్రతి ఒక్కళ్ళకి ఆ తల్లి ఆశీస్సులు ఉండాలని, అందరూ మంచిగా సంతోషంగా ఉండాలని నేను కూడా అమ్మని కోరుకుంటున్నానండి. Thanks for watching this video.